హాయ్ అండి, ఈరోజు అయితే నేను junnu తయారు చేయబోతున్నాను. ఇది వచ్చి అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, సెవెంటీ రూపీస్ అలా పడింది. దీని దీని కాస్ట్ సెవెంటీ రూపీస్ కానీ డెలివరీ ఛార్జ్ ఇంకా ఎక్స్ట్రా అయింది. ఇప్పుడు వరకు అయితే నేను ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేసి మీకు చూపిస్తాను. ఆ ప్యాకెట్ పైన అయితే ఎలా చేయాలనే మొత్తం ప్రొసీజర్ అయితే ఉంది. హాఫ్ లీటర్ మిల్క్ అని చెప్పారు. నేనైతే బెల్లంతో చేస్తున్నాను, bellam junnu. ఈ పాలు కలిపేలో అయితే ఇదిగో వేడి నీళ్ళు పెట్టేసుకొని ఉంటే అది కొంచెం వేడవుతాయి. మిల్క్ పౌడర్లా ఉందండి. మొత్తం ఇదంతా ఉండలు లేకుండా అలా కలుపుకోవాలి. ఇదంతా బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుకొని మిరియాలు ఇలాచీ పౌడర్ని చేసుకొని యాడ్ చేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసుకుంటున్నాం కదా, వాటర్ స్టాండ్ పెట్టుకొని స్టాండ్ పైన ఇది పెట్టుకోవాలి. దీనిపైన కొంచెం ఒక మూత పెట్టాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్న దానిపైన రాసింది, చూద్దాం ఎంత టైం పడుతుందో. బాయిల్ అయిందో లేదో మధ్యలో చెక్ కూడా చేసుకోవచ్చు మీకు కావాల్సి. నేనైతే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దానిలో పెట్టి ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే కుక్కర్లో కూడా విజిల్స్ పెట్టుకోవచ్చు. నేనైతే మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటాను ఎలా అవుతుందా లేదా అని. అవుతుందండి, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అది కొంచెం గట్టిగా అయిపోతే అయిపోయినట్లే. junnu అయితే రెడీ అయిపోయిందండి. మన ఆవు పాలతో చేసుకున్నంత దీనికైతే రాదు, ఎంతైనా పౌడర్ పౌడరేగా. జల్లీలో అయితే బాగా వచ్చింది.